Icon star Allu Arjun Atlee cinema update కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. దీపికాతో పాటు మృణాల్, జాన్వీ హీరోయిన్లుగా నటిస్తున్నారని టాక్. లాస్ట్ షెడ్యూల్లో మృణాల్ కీలక సన్నివేశం షూట్ అయిందని న్యూస్ వచ్చింది. ఇక తదుపరి షెడ్యూల్లో బన్నీ-జాన్వీ లవ్ సీక్వెన్స్ చిత్రీకరణ జరుగుతుందని సమాచారం. డీటెయిల్స్ చూద్దాం. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ సినిమాపై బన్నీ ఫ్యాన్స్ ఆసక్తి చూపుతున్నారు. ఈ చిత్రంలో దీపికా పదుకునితో పాటు మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ హీరోయిన్లుగా నటిస్తున్నారని టాక్. లాస్ట్ షెడ్యూల్లో మృణాల్ కీలక సన్నివేశం షూట్ అయిందని న్యూస్ వచ్చింది. ఇక తదుపరి షెడ్యూల్లో బన్నీ-జాన్వీ లవ్ సీక్వెన్స్ చిత్రీకరణ జరుగుతుందని సమాచారం. ఈ షూట్ అనంతరం దీపిక జాయిన్ కానుంది. సెకండ్ హాఫ్ ఫ్లాష్ బ్యాక్ లో Allu Arjun look, action best అని చెబుతున్నారు. అట్లీ బన్నీ కోసం పవర్ఫుల్ స్క్రిప్ట్ పూర్తి చేశాడు. మాఫియా బ్యాక్ డ్రాప్ లో డాన్ చుట్టూ కథ సాగుతుంది. సన్ పిక్చర్స్ ఈ ప్రాజెక్టు నిర్మిస్తుంది. అట్లీ ప్రత్యేక గెస్ట్ రోల్స్ డిజైన్ చేస్తున్నాడు. ఈ గెస్ట్ రోల్స్ కోసం ఎవరిని అప్రోచ్ చేస్తాడో చూడాలి. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ స్పిరిట్ పై లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో పవర్ఫుల్ కాప్ స్టోరీగా ఈ సినిమా రూపొందుతుంది. ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం భారీ సెట్ వేస్తున్నారు. రెండు వారాలు యాక్షన్ ఎపిసోడ్స్ షూట్ జరుగుతుందట. డీటెయిల్స్ చూద్దాం. ప్రభాస్ స్టార్ లైనప్ లో స్పిరిట్ భారీ అంచనాలు కలిగిస్తుంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో పవర్ఫుల్ కాప్ స్టోరీగా ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం భారీ సెట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సెట్ లో రెండు వారాల పాటు యాక్షన్ సీక్వెన్స్లు చిత్రీకరిస్తారట. పీటర్ హెయిన్ నేతృత్వంలో ప్రభాస్ పై ఫైట్స్ షూట్ జరుగుతాయట. ఈ యాక్షన్ ఎపిసోడ్స్ సినిమా మొత్తంలో హైలైట్ గా నిలుస్తాయట. ఇంటర్వెల్ సీక్వెన్స్ ఈ సినిమాకు మెయిన్ హైలైట్ అవుతుంది. ఇప్పటికే మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్తో సందీప్ మ్యూజిక్ సిట్టింగ్స్ పూర్తి చేశాడు. టీ సిరీస్, భద్రకాళి పిక్చర్స్ భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. స్పిరిట్ మెయిన్ కథాంశం కొత్తగా ఉంటుందట. ఈ ప్రాజెక్టుపై భారీ హైప్ కొనసాగుతుంది.
It has to be either khakis or Qaidis. వీడు బట్టలు ఉడదీసి.